హలో స్నేహితులారా, ఈ రోజు కథ చాలా అద్భుతమైనది కాబట్టి దీన్ని పూర్తిగా వినండి. నా పేరు సూర్య మరియు నేను రైల్వే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాను. నాకు ఒక అందమైన భార్య మరియు ఒక సంవత్సరం పూర్తి అయిన ముద్దుల కొడుకు ఉన్నారు. మా పెళ్లి అయ్యి 3 సంవత్సరాలు అయింది. మేమిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నాం కాబట్టి పెళ్లికి ముందు నుంచే నా భార్య ఇంటికి నా రాకపోకలు సాగుతున్నాయి. నా భార్య కుటుంబం చిన్నది మరియు మా ఇంటి నుంచి కేవలం 4 లేదా 5 కిలోమీటర్లు మాత్రమే ఉంది. వారి ఇంట్లో వారి తల్లిదండ్రులు మరియు ఒక చిన్న చెల్లి ఉంది. ఆమె చిన్న చెల్లితో అయితే నేను పెళ్లికి ముందు నుంచే చాలా కలిసిపోయాను. నా మామగారు రిటైర్డ్ టీచర్ మరియు అత్తమ్మ గృహిణి మరియు నా మరదలు BA చదువుతుంది. మామగారు రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బును వారు తెలివిగా పెట్టుబడి పెట్టారు. దీనివల్ల ఇంటి పరిస్థితి చాలా బాగుంది. ఇప్పుడు వారు తమ ఒక స్నేహితుడితో కలిసి భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి రోజంతా బిజీగా ఉంటారు. నేను కూడా ఒక మంచి పోస్ట్ లో రైల్వే డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేస్తున్నాను మరియు నా భార్య కూడా ఆంధ్ర బ్యాంకులో మేనేజర్ పదవిలో ఉద్యోగం చేస్తుంది. నా కొడుకు సంరక్షణ బాధ్యత నా అత్తమ్మ స్వయంగా తీసుకుంది. ఎందుకంటే మేమిద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టి మా పిల్లవాడిని సంరక్షించడం కొంచెం కష్టమవుతుంది. అత్తమ్మ ఈ పనిని సంతోషంగా చేస్తుంది, ఎందుకంటే ఇది ఆమెకు ఒకే ఒక్క వినోదం కూడా. మరియు ఆమెకు పిల్లలు చాలా ఇష్టం కూడా. నిజం చెప్పాలంటే నా అత్తమ్మ తనను తాను చాలా బాగా మెయింటైన్ చేసుకుంది. ఆమెను చూసి ఎవరు చెప్పలేరు ఆమెకు ఇద్దరు కూతుర్లు ఉన్నారని మరియు ఆమె వయసు 46 సంవత్సరాలు అని. ఆమె శరీరం ముందు నుంచే ఒక తెలుగు నటి లాంటిది కాబట్టి ఆమె డెలివరీ తర్వాత కూడా ఆమె శరీరంపై పెద్దగా ప్రభావం పడలేదు. ఆమె ఎత్తు సుమారు 5 అడుగుల 5 అంగుళాలు, మోకాళ్ళ వరకు పొడవైన నల్లని దట్టమైన జుట్టు, లేత గోధుమ రంగు కళ్ళు మరియు ఆమె శరీరం పూర్తిగా సమతుల్యంగా ఉంది. వయసు ప్రకారం కొంచెం పొట్ట బయటకు వచ్చింది, కానీ ఆమె ముఖంపై ఒక్క ముడత కూడా రాలేదు. స్వచ్ఛమైన తెల్లని చర్మం మరియు ఒక ఆకర్షణీయమైన మహిళ. మొత్తంగా ఏ మనిషినైనా ఆకర్షించడానికి ఏమి కావాలో అది అంతా ఆమె దగ్గర ఉంది. నేను ఆమెను మొదటిసారి చూసినప్పటి నుంచి నా మనసు ఆమె వైపు ఆకర్షితమైంది. కానీ సమాజ నియమాలు, సంస్కారాలు మరియు బంధుత్వాలు ఆలోచించి నేను నా మనసును ఒప్పించుకునేవాడిని. పెళ్లి తర్వాత నా కొడుకు పుట్టాడు మరియు నా భార్యకు 4 నెలల తర్వాత ఉద్యోగం జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అప్పటి నుంచి అత్తమ్మ నా కొడుకు సంరక్షణను తన చేతుల్లోకి తీసుకుంది. ఈ కారణంగా నేను రోజు కొడుకును డ్రాప్ చేయడానికి మరియు తీసుకురావడానికి అత్తగారి ఇంటికి వెళ్ళవలసి వచ్చేది. ఆమెతో రోజు కలవడం మరియు మాట్లాడడం తర్వాత నా లోపల దాచిన ఆలోచనలు మళ్ళీ బయటికి వచ్చాయి. అప్పుడు నేను నిర్ణయించుకున్నాను, ఒక రోజు ఆమెతో నా మనసులోని మాటను తప్పకుండా చెప్తాను. చాలా రోజులు ప్రయత్నించాను, కానీ ధైర్యం చేయలేకపోయాను. కొన్ని రోజులు గడిచాయి. మరి ఈ మధ్య మామగారి ఏదో స్నేహితుడి పెళ్లికి వెళ్ళవలసి వచ్చింది. మామగారు తినడం తాగడం ఇష్టపడేవారు మరియు మద్యం కూడా తాగేవారు. కాబట్టి వారు పెళ్లికి 7 రోజుల ముందే వెళ్లిపోయారు. మామగారు పెళ్లిలో కొంచెం ఎక్కువ మద్యం తాగకుండా ఉండాలని కాబట్టి అత్తమ్మ మామగారి జాగ్రత్త తీసుకోవడానికి తన చిన్న కూతురిని కూడా పంపించింది. నా మరదలు కూడా చాలా సంతోషంగా పోయింది, ఎందుకంటే మామగారు తాగి మైకంలో ఉంటారు, ఎవరితోనైనా తీట తీసుకోవచ్చని. ఇంట్లో అత్తమ్మ ఒంటరిగా మిగిలింది. కాబట్టి నేను మరియు నా భార్య ఆలోచించాం, మామగారు రాకముందు వరకు మేము అత్తమ్మ ఇంట్లోనే ఉందామని. మాకిద్దరికి ఉద్యోగం నుంచి సాయంత్రం 5 గంటలకు సెలవు అవుతుంది. కానీ నా డ్యూటీ నా నగరంలోనే ఉండటం వల్ల నేను ఇప్పుడు 5:30 గంటలకి ఇంటికి వచ్చేస్తాను. కానీ నా భార్య డ్యూటీ నగరం మరో బ్లాకులో ఉంది కాబట్టి ఆమె అక్కడి నుంచి 7 గంటలకు బస్సులో నగరానికి వచ్చేస్తుంది. మరియు నేను ఆమెను బైక్ పై ఇంటికి తీసుకువస్తాను. ఈ రోజు ఇంట్లో కేవలం నేను మరియు నా కొడుకు మరియు నా అత్తమ్మ మిగిలారు. నేను ఎప్పుడైనా అత్తగారి ఇంటికి నుంచి నా కొడుకును తీసుకురావడానికి వెళ్తే అక్కడి నుంచి టీ తప్పకుండా తాగేవాడిని మరియు టీ మా మరదలు చేసేది. ఈ రోజు సాయంత్రం నేను అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు నా మనసు టీ తాగాలని అనిపించింది. కానీ నా మరదలు అయితే మామగారితో పెళ్లికి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రోజు టీ అత్తమ్మ చేయబోతుంది. ఆమె కిచెన్ లో టీ చేయడానికి వెళ్ళింది. టీ చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా కిచెన్ నుంచి బలంగా పడిపోయిన శబ్దం వచ్చింది. వెళ్ళి చూస్తే అత్తమ్మ నేలపై నగ్నంగా పడి ఉంది. ఆమె పైనుంచి చక్కెర డబ్బాను తీయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అప్పుడు కాలు జారి పోయి ఆమె పడిపోయింది. ఆమె కాలికి గాయమైంది. దీనివల్ల నడవడంలో ఇబ్బంది అవుతుంది. అప్పుడు నేను ఆమెకు సహాయం చేసి లేపి బయటి గది వరకు తీసుకొచ్చాను. అత్తమ్మ చెప్పింది, కొడక చాలా బాధ అవుతుంది, ఏదైనా ఆయింట్మెంట్ లేదా మందు ఇవ్వు, అక్కడ ఆ గది అల్మారాలో అన్ని ఉంటాయి. నేను వెంటనే లోపలికి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చాను మరియు నా అత్తమ్మ చేతుల్లో ఇచ్చాను. ఆమె ఆయింట్మెంట్లు చేతిలో తీసుకొని పూసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని క్షణాలు ఆలోచించి తర్వాత నేను చెప్పాను, మీకేమైనా ఇబ్బంది లేకపోతే నేను పూస్తాను. ఆమె స్వల్పంగా నవ్వి చెప్పింది, బిడ్డ మీరు కావాలంటే పూయండి. నేను మనసులో ఆలోచించాను, ఇదే సాకుతో ఈ రోజు కాలు తాకే అవకాశం దొరుకుతుంది, మిగతా విషయాలు తర్వాత చూద్దాం. తర్వాత నేను ఆమె కాలిని నా చేతుల్లో తీసుకొని అరికాలిపై మెల్లగా చేతితో ఆయింట్మెంట్ పూసి మసాజ్ చేయడం మొదలు పెట్టాను. ఆమె ముఖంపై సంతృప్తి భావాలు కనిపిస్తున్నాయి. నొప్పి ఉన్న చోట మెల్లగా మరియు మిగతా భాగంపై కొంచెం గట్టిగా నొక్కుతూ నేను మసాజ్ చేస్తున్నాను. కొంచెం సేపటి తర్వాత నేను ఆమెను అడిగాను, ఇప్పుడు ఎలా ఉంది అత్తమ్మ? ఆమె చెప్పింది, చాలా బాగుంది. నేను అడిగాను, మరి చేయాలా? ఆమె వెంటనే చెప్పింది, ఆ చెయ్యి. దీని తర్వాత నేను మెల్లగా పూర్తి అరికాలి మసాజ్ మొదలు పెట్టాను. నేను అనుభవం ఆధారంగా నాకు తెలుసు ఎక్కడెక్కడ నొప్పి ఉండవచ్చు అని. తర్వాత కొన్ని నిమిషాల తర్వాత నేను అడిగాను, అత్తమ్మ ఇప్పుడు ఎలా ఉంది? ఆమె చెప్పింది, ఇప్పుడు రిలీఫ్ అనిపిస్తుంది, చాలు. ఇప్పుడు ఓకే బిడ్డ, ఇప్పుడు మోకాళ్ళపై నేనే పూసుకుంటాను. ఆమె ఇలా చెప్పడంతో నా మొత్తం ఉత్సాహం చల్లారిపోయింది. కానీ నేను ధైర్యం చేసి మళ్ళీ చెప్పాను, మీకేమైనా అభ్యంతరం లేకపోతే నేను మోకాళ్ళ మసాజ్ చేస్తాను. నాకు తెలియదు ఆమె సమాధానం ఏమిటని. కానీ ఆమె నవ్వుతూ చెప్పింది, అరికాళ్ళపై ఆయింట్మెంట్ పూస్తున్నప్పుడు అంత సంకోచం చూపుతున్నావు, ఇప్పుడు మోకాళ్ళపై పూయడానికి సిద్ధమయ్యావు. ఈ ప్రశ్నతో నేను ఆశ్చర్యపోయాను. ఏమి సమాధానం ఇవ్వాలో తెలియలేదు. అప్పుడు ఆమె చెప్పింది, బిడ్డ మీరు పూయాలనుకుంటే పూయండి, నాకు ఏమీ అభ్యంతరం లేదు. ఇది విని నేను సర్దుకుంటూ చెప్పాను, నేను కేవలం మీ సహాయం కోసం చెప్తున్నాను, ఎందుకంటే నా అమ్మ లేదు, ఆమె సేవ చేసే అవకాశం దొరకలేదు. నేను ఆలోచించాను ఈ అమ్మ సేవ చేద్దామని. ఆమె నవ్వుతూ ఆయింట్మెంట్లు నా చేతిలో ఇచ్చింది. మరియు తర్వాత ఆమెను సంతోషంగా ఆమె ముఖాల మసాజ్ చేయడం మొదలుపెట్టాను. నేను మళ్ళీ చేతులతో గుండ్రంగా తిప్పుతూ వేళ్లతో మందు పూసి మసాజ్ మొదలుపెట్టాను. ఇప్పుడు నేను అరికాళ్ళ మసాజ్ చేసిన తర్వాత ముఖాల మసాజ్ చేస్తున్నాను. శుభ్రంగా ఉన్న విషయం ఏమిటంటే అత్తమ్మ నేరుగా పడుకొని ఉంది. ఆమె గుండ్రని ముఖాలు మరియు అందమైన తెల్లని తొడలు, పిక్కలు చూస్తుంటే నాకు వామిటింగ్ అయింది. నోటి నుండి కాదు, మీకు అర్థమైంది అనుకుంటా. కాబట్టి ఆమెకు ఇదంతా కనిపించడం లేదు. లేకపోతే చూసి ఆమె రియాక్షన్ ఏమిటో తెలియదు. కానీ నేను ఈ విషయంలో సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో నా మనసులో దాచిన విషయాలు బహుశా ఈ రోజు పూర్తి కావచ్చు. అత్తమ్మ కళ్ళు మూసుకుని మసాజ్ ఆనందిస్తుంది మరియు ఆమె ముఖం నుంచి స్పష్టంగా తెలుస్తుంది ఆమెకు ఇందువల్ల రిలీఫ్ దొరుకుతుంది అని. అయినా నేను అడిగాను, మీకు ఎలా అనిపిస్తుంది అత్తమ్మ? ఆమె వెంటనే సమాధానం ఇచ్చింది, చాలా బాగుంది కొడుకా, నీ చేతుల్లో మాయ ఉంది. అయితే ఒక విషయం నేను గమనించాను. ఆమె మాట్లాడే పద్ధతి ఇప్పుడు కొంచెం మారింది. ఇది విని నేను కొంచెం జాగ్రత్తగా అయ్యాను. కానీ ఇందువల్ల నా ధైర్యం మరింత పెరిగింది. నేను నా మీద నమ్మకం ఉంచుకొని మెల్లగా మసాజ్ చేస్తున్నాను. ఇది చూసి నా మనసు సంతోషంతో నిండిపోయింది. నాకు అలా అనిపిస్తుంది నేను నా నిజమైన అమ్మ సేవ చేస్తున్నట్టు. అప్పుడు అకస్మాత్తుగా నా మొబైల్ మోగింది. చూస్తే నా భార్య ఫోన్. ఆమె చెప్పింది, నేను బస్ స్టాండ్కి వచ్చేసాను, నన్ను తీసుకురా. అంటే ఈ రోజు నాకు త్వరగా సెలవు దొరికింది. నేను చెప్పాను, ఇక 5 నిమిషాల్లో వస్తాను. దీని తర్వాత నేను అక్కడి నుంచి బయలుదేరాను మరియు నేను లేచి నిలబడ్డాను. తర్వాత అత్తమ్మ నా వైపు చూసి చెప్పింది, సూర్య, మీరు చేసినది ఎవరు ఎప్పుడు చేయలేదు. మీ ఈ ఉపకారం నేను మర్చిపోలేను. నేను మెల్లగా నవ్వుతూ చెప్పాను, అరే ఇందులో ఉపకారం ఏమిటి అమ్మ, మిమ్మల్ని సంతోషంగా ఉంచడం నా బాధ్యత. ఆమె తల ఊపుతూ చెప్పింది, బహుశా మీకు ఇది బాధ్యత, కానీ నాకు ఇది ఒక కొత్త ప్రారంభం లాంటిది. నేను ఆమె మాటలకు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాను. కానీ ఎక్కువ ఏమి చెప్పకుండానే నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాను. అప్పుడు ఆమె ముఖంపై ఒక సంతృప్తి మరియు సొంతతనం స్పష్టంగా కనిపిస్తుంది. దారిలో మనసులో కేవలం ఇదే ఆలోచన ఉంది. కొన్నిసార్లు బంధుత్వాలు తమ నిజమైన అర్థాలు అప్పుడు అర్థమవుతాయి. మనం హృదయపూర్వకంగా ఎవరినైనా సహాయం చేసినప్పుడు బహుశా ఈ రోజు మా బంధుత్వానికి ఒక కొత్త ప్రారంభం. తర్వాత నేను నా భార్య దగ్గరకు చేరుకున్నాను. అప్పుడు నా భార్య అడిగింది, రావడానికి ఇంత ఆలస్యం ఎందుకు అయింది? అప్పుడు నేను నవ్వుతూ చెప్పాను, అమ్మ జాగ్రత్త తీసుకుంటున్నాను. నా భార్య నా వైపు చూసి ఏమి చెప్పకుండా నవ్వింది. తర్వాత మేమిద్దరం అత్తగారి ఇంటికి వచ్చేసాం. మరియు అత్తమ్మ నన్ను నవ్వుతూ చూస్తుంది. నా మనసులో ఒక వింత శాంతి ఉంది. బహుశా కొన్ని బంధుత్వాలు ఇలాంటివే. ఈ రోజు మాకు ఇక్కడ ఉండటం రెండవ రోజు మరియు మాకు 3 ప్రభుత్వ సెలవులు వచ్చాయి. 2 ప్రభుత్వ సెలవులు మరియు ఒక ఆదివారం. ఇప్పుడు మేమిద్దరం భార్య భర్తలు అత్తవారి ఇంట్లోనే ఉండబోతున్నాం. అత్తమ్మ పడిపోవడం వల్ల ఆమె కాలికి గాయమైంది. దీనివల్ల ఆమెకు నడవడంలో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు నా భార్య అమ్మగారికి భుజం సహాయం ఇచ్చి ఇక్కడ అక్కడ తీసుకెళ్తుంది. ప్రభుత్వ సెలవులు లేకపోతే అత్తమ్మ సహాయం చేసే అదృష్టం నాకు దొరికేది కాదు. కానీ నా దురదృష్టం నాకు ఆమె సేవ చేసే అవకాశం కూడా దొరకలేదు. మళ్ళీ ఒక రోజు కంటిన్యూ. కాబట్టి స్నేహితులారా, ఈ కథ ముందు కొనసాగుతుంది. కాబట్టి మీరు మాతో కలిసి ఉండండి. స్టోరీ బాగుందనుకుంటే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి మరియు వీడియోను లైక్, హైప్ తప్పకుండా చేయండి. Thanks for watching.